స్టార్ శ్రీహరి గారు కనపడ్డారు. వారిని ఆడియో ఫంక్షన్లో చూపించటం వల్ల నాగు గారు, ప్రొడ్యూసర్ మధు గారు ఎంత పెద్ద మానవతావాదులో ముందు అర్థమైంది. సాధారణంగా మనుషులు చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్ళారు, నరకానికి వెళ్ళారు అంటారు. చనిపోయిన తర్వాత ఆ మనిషి గురించి ఎవరూ తలుచుకోకుండా పోవటమే నరకానికి వెళ్ళటం. మరణించిన తర్వాత అందరి హృదయాల్లోకి డైరెక్ట్గా వెళ్ళి అనునిత్యం తలుచుకూ ఉండటమే నిజంగా స్వర్గానికి వెళ్ళటం. దీన్ని బట్టి శ్రీహరి గారు మన అందరి ముందు ఉన్నారు, మన అందరి గుండెల్లో ఉన్నారు అని చాలా గొప్పగా కళాకారులకు మరణం ఉండదని ఈ నిర్మాత దర్శకులు ప్రూవ్ చేశారు.
And I nothing else makes me more happy than they succeeding. ఇవాళ ఈ music function, Weekend Love, very interesting title. It's lot of curiosity generates. మన సెన్సార్ బోర్డ్ మెంబర్ చెప్పినట్టు ఆవిడ, love is eternal, so don't restrict yourself to the weekends. <laughs> So I wish the entire team, the director seems to have worked very hard as a journalist, journalist, and this is this stepping stone for their success.
ముందుగా నన్ను మా Weekend Love చిత్ర యూనిట్ని, ఈ సినిమాని ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున thank you so much. And పదహారు సంవత్సరాల కళ, ఆరు సంవత్సరాల ప్రయత్నం, పదహారు నెలల కష్టం మా ఈ వీకెండ్ లవ్ మూవీ. ఈ నా కళని సాకారం చేసిన వ్యక్తి వ్యక్తుల ముందు నేను thanks చెప్పుకోవాలంటే రియల్ స్టార్ స్వర్గీయ డాక్టర్ శ్రీహరి గారు. అన్నయ్య అని పిలుచుకుంటాను ఆయన్ని. నాకు నాకేగా చాలామందికి ఆయన అన్నయ్య, చాలామందికి లైఫ్ చూపించిన వ్యక్తి, కొత్త లైఫ్లో కొత్త దారిని చూపించి నిలబెట్టిన వ్యక్తి. ఆయనతో నాకు ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి బాగా పరిచయం ఉన్న ఒక ఆరు సంవత్సరాలుగా చాలా క్లోజ్ అసోసియేషన్. శ్రీహరి గారు నా లైఫ్ గమనాన్ని మార్చిన వ్యక్తి, దర్శకుడిగానే కాదు మనిషిగా కూడా. ఆకలని వస్తే అన్నమయ్యాడు, ఆపదని వస్తే అండగా నిలబడ్డాడు, అన్నా నీవే దిక్కు అంటే అన్నీ తానయ్యాడు, అక్కున చేర్చుకుని అమ్మయ్యాడు. ఇంతకంటే నేను శ్రీహరి గారి గురించి ఏం చెప్పలేను, ఎప్పుడు ఇదే చెప్తాను. కోర్స్ నేను చాలా ఎమోషన్ అవుతున్నాను ఆయన ఆయన గుర్తొస్తే. నాకు నువ్వు ఒక మంచి దర్శకుడు అవ్వాలి, ఒక కమర్షియల్ డైరెక్టర్ అవ్వాలి, నీలో అది ఆ స్పార్క్ ఉందని నన్ను చాలా ఎంకరేజ్ చేసిన వ్యక్తి. అయితే నేను దర్శకుడు అవడానికి చేసే ప్రయత్నంలో నన్ను నాకు చాలామంది సపోర్ట్గా నిలిచారు. ముఖ్యంగా నా మీడియా ఫ్రెండ్స్, నా మీడియా ఫ్యామిలీ. పన్నెండు సంవత్సరాలు. సో అందరికీ thanks, నా మీడియా ఫ్రెండ్స్ అందరికీ. ముఖ్యంగా అంటే చాలామంది ఉన్నారు, నేను ఎవరి పేరు పర్టికులర్ చెప్పకూడదు, కానీ ఒక వ్యక్తి పేరు మాత్రం ఖచ్చితంగా చెప్పాలి, చెప్పకపోతే అది ద్రోహమే అవుతుంది.
బిఏ రాజు గారు. నేను స్పెసిఫిక్గా ఎప్పుడు చెప్తూనే ఉంటాను, ఆయన నాకు శ్రీహరి గారు అన్నయ్య అంటే ఆయన అన్నయ్య, ఈయన మాత్రం నా గాడ్ ఫాదర్. నేను ఇది ఎప్పుడు చెప్తాను. ఇంకా వీకెండ్ లవ్ సినిమా విషయానికి వస్తే, వీకెండ్ లవ్ అసలు టైటిల్ ఏంటి, వీకెండ్ లవ్ ఏంటి చాలామంది అడుగుతూ ఉంటారు. దిల్ రాజు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఇచ్చిన సపోర్ట్ చాలా గొప్ప సపోర్ట్. ఆయన కథ గురించి క్యూరియస్గా అడిగారు, అసలు వీకెండ్ లవ్ ఏంటి ఏంటి వారంలో రెండు రోజులు ప్రేమించుకుంటారా అని. అక్కడ నేను సక్సెస్ అయిన అనిపించింది. ఒక టాప్ మోస్ట్ ప్రొడ్యూసర్ నా సినిమా కథలో ఏంటి అని అడిగారంటే ఓకే మనం కరెక్ట్ పాయింట్లోనే ఉన్నాం. ఆయనతో నేను స్టోరీ గురించి చెప్పినప్పుడు సబ్జెక్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని నాకు కొన్ని సూచనలు ఇచ్చారు సినిమా పర్ఫెక్ట్గా చేయడానికి. వాటిలో మ్యాక్సిమం నేను ఫాలో అయ్యి చేశాను. మ్యాక్సిమం అంటే నాకు నా హీరో బన్నీ, నాకు నా హీరో మహేష్, అంతే. నేను చేస్తున్న చిన్న సినిమా పెద్ద సినిమా నేను చూసుకోవాలా. నేను థియేటర్కి వెళ్ళి ఒక సినిమా చూడాలనుకుంటే అందులో ఒక కమర్షియల్ సాంగ్స్ ఉండాలనుకుంటాను, కమర్షియల్ ఫైట్స్ ఉండాలనుకుంటాను, కమర్షియల్ డైలాగ్స్ ఉండాలనుకుంటాను. వీటన్నిటితో అన్నిటితో పాటు నేను ఒక జర్నలిజం నుంచి వచ్చాను కాబట్టి దాంట్లో ఒక మానవీయ కోణం ఉండాలనుకుంటాను. ఇవన్నిటిని మిక్స్ చేసి చేసిన ఒక out and out commercial entertainer Weekend Love. ఈ ఈ రోజు మీ అందరి ముందు ఎంతమంది మధ్య ఈ సినిమా ఆడియో ఫంక్షన్ గ్రాండ్గా జరిగింది, ఇంత బాగా జరిగింది, ఇంతవరకు రీచ్ అయ్యింది అంటే one and only reason my producer Madhu Thota. ఇంకొక ఎవరన్నా అయితే ఈ సినిమా ఆరు నెలల క్రితం ఆగిపోయి ఉండేది. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఈ రోజు hero of the day Shekhar Chandra. Shekhar Chandra music నాకు చాలా ఇష్టం. ఆల్మోస్ట్ ఆయన మ్యూజిక్స్ అన్ని మ్యూజికల్స్ అన్ని మ్యూజికల్ హిట్స్, ఆర్ఆర్ చాలా ఇష్టం. ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ నాకు మీ ఫ్లేవర్ ఉంటూ, మీ సంగీతంలో ఉండే మీ మ్యూజిక్లో ఉండే స్వీట్నెస్ ఉంటూ నాకు కొంచెం ట్రెండీగా కావాలి, ఎలా కావాలని చెప్పినప్పుడు ఆయన కూడా నాతో ఆల్మోస్ట్ వన్ ఇయర్ జర్నీలో ఏ రోజు విసుకోకుండా నాతో ఆల్రెడీ ఆయన ప్రూవ్డ్ టెక్నీషియన్. సో ఇలా ప్రతి ఒక్కరు ఆర్ట్ డైరెక్టర్ నారాయణ రెడ్డి గారు, ఎడిటర్ ప్రవీణ్ పూడి, అండ్ ముఖ్యంగా ఈరోజు చెప్పాల్సిన మరో టెక్నీషియన్, నాకు దొరికిన ఒక ఆణిముత్యం మా cinematographer G S Raj.
First of all, I would like to thank uh, each and everybody uh, who is present here and make this occasion very special for us and memorable for uh, Weekend Love team. Because of your presence, uh, we are feeling so glad, and special thanks to Ramesh sir. He came all the way uh, for this occasion and make this night special for me especially and for Weekend Love team.
మ్, ఇక్కడ ఒక ఒక ఫ్రెండ్ ఉన్నాడు, this a good సే, నాకు మొన్న చెప్పాడు, మన దారి అందంగా ఉంటే గమ్యం ఎలా ఉందో ఆలోచించకండి, మన గమ్యం అందంగా ఉంటే వెళ్ళే దారి గురించి పట్టించుకోకండి. So my destination is fulfilled with all these people and thanks for my family, చాలా సపోర్ట్ చేశారు. The other side ఇంకో family, Weekend Love family. I thank everyone. వీళ్ళు వీళ్ళు బేసిక్గా నన్ను క్యాప్టెన్ ఆఫ్ the ship అన్నారు, నేను కాదు, వీళ్ళే క్యాప్టెన్ ఆఫ్ the ship, నన్ను నడిపించారు. They said, Madhu, we're there, we're there to help you. అందుకే ఇంత ఇంత దూరం ట్రావెల్ చేయగలిగాం. And thanks a lot for the entire team.
అండ్ మూవీ గురించి చెప్పాలంటే చాలా బాగా తీసాము, బాగా ఆడుతుంది అని నేను చెప్పను. కానీ నేను ఆడియన్గా వెళ్ళి థియేటర్లో కూర్చొని ఒక పాప్కార్న్ కొనుక్కొని థమ్స్అప్ తాగుతూ ఎలా ఎంజాయ్ చేయాలనుకుంటానో అలానే తీసాం. And Shekhar, very Shekhar, thanks a lot buddy. నాకు మూవీ మ్యూజిక్ ఎలా కావాలనుకున్నానో అలానే ఇచ్చాడు. నెక్స్ట్ రాజ్, ఎక్కువ టైం తీసుకోను. స్టార్టింగ్ చెప్పాను, నాకు కొన్ని సిమిలర్ రిఫరెన్స్ ఇచ్చి నాకు విజువల్ ఇలానే కావాలన్నాడు. I think my favourite cinematographer is Guhan garu, and he is the next Guhan. I'm proud to say that. I'm proud to say that. And I really thank the viewers of Tollywood for making this event successful.
మా పాత్రికేయ కుటుంబం నుంచి మరో వ్యక్తి నాగు రాబోతున్నాడు. తను ఎప్పుడో రావాలి. అతను డెఫినెట్గా సక్సెస్ అవుతాడనే విషయాన్ని మీ ఏ సినిమా రివ్యూ చూసినా ముందుగా ప్రీవ్యూ చూసేవాళ్ళం, తర్వాత రివ్యూ గురించి చాలామంది రాసినా కానీ తన జడ్జిమెంట్ చాలా అద్భుతంగా చెప్పేవాడు. ఈ సినిమా ఇటు, ఈ సినిమా ఇలా తీసుంటే ఇంకా బాగా హిట్ అయ్యేది, లేకపోతే ఈ సినిమా ఇలా చేస్తే బాగుండేది అని అతను చాలా కాన్ఫిడెంట్గా చెప్పేవాడు. సో అలా చాలా సినిమాలకు మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఆ రోజు అనిపించింది నాకు తను డెఫినెట్గా పెద్ద డైరెక్టర్ అవుతాడు అనిపించింది. సో అలా తర్వాత షార్ట్ ఫిల్మ్ తీసి మంచి పేరు తెచ్చుకున్నాడు.
Supriya, all the best, and Shekhar Chandra, all the best. టోటల్గా వీకెండ్ లవ్ టీమ్కి ఇంత చెప్పారు. ఆ, ఇవన్నీ ఎలా ఉన్నా మీరు విజువల్గా చూశారు, పాటలు విన్నారు, and I know they are really good. మీకు కూడా అదే ఫీలింగ్ అని నాకు తెలుసు.